Lights, camera, rolling, action.
వారణాసిపై మరో వివాదం, రాజమౌళి బిగ్ షాక్. దర్శకుడు రాజమౌళి గ్లోబల్ రేంజ్లో ఈవెంట్ను నిర్వహించారు. తన సినిమా ప్రమోట్ చేసుకోవడంలో రాజమౌళి మించిన వారు ఎవరు ఉండరు. అత్యంత భారీ బడ్జెట్తో తీయడమే కాదు, ఈ మూవీ జనాల్లోకి తీసుకెళ్లడంలో మన దర్శకుడే దిట్ట అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మహేష్ బాబుతో సినిమా చేస్తున్న ఆయన టైటిల్ రివీల్ కోసం గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేశారు. అనుకున్నట్లుగానే ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ చేశారు. కానీ ఈ వేదికపై రాజమౌళి చేసిన కామెంట్స్ తో చిక్కుల్లో పడ్డారు. తాను దేవుళ్ళను నమ్ము నమ్మనంటూ ఆయన చేసిన కామెంట్స్ హిందువులు మనోభావాలు దెబ్బతీశాయి. దీంతో రాజమౌళి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో రాష్ట్రీయ వానరసేన సంఘం సభ్యులు ఫిర్యాదు చేశారు. రాజమౌళి వ్యాఖ్యలు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని పేర్కొన్నారు. దీంతో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక సంగతి అటు ఉంచితే ఇప్పుడు ఈ మూవీ టైటిల్ మరో వివాదం నెలకొంది. వారణాసి అనే టైటిల్ పేరును రాజమౌళి గ్లిప్స్ రిలీజ్ ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఊహించని విధంగా మూవీ టైటిల్ వైపే వివాదం మొదలైంది. ఇప్పటికీ హనుమంతునిపై వ్యాఖ్యలతో గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ పై విమర్శలు వస్తుండగా ఇప్పుడు అది కాస్త వారణాసి టైటిల్ వైపు మళ్ళింది. ఈ మూవీ టైటిల్ తాము ఇప్పటికీ రిజిస్ట్రేషన్ చేసుకుంటామని రామభక్త హనుమాన్ క్రియేషన్స్ బ్యానర్ ఫిర్యాదు చేసింది. ఫిలిం ఛాంబర్ తన కంప్లైంట్ ను సమర్పించింది. ఒకవైపు తను కామెంట్స్ తో వివాదం ఎదుర్కొంటున్న రాజమౌళి టైటిల్ రూపంలో మరోసారి చిక్కుల్లో పడ్డారు. దీనిపై ఫిలిం ఛాంబర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.